రామతీర్థం పంచాయతీలోని బుసగాడిపాలెంలో వేమిరెడ్డి దంపతుల సహాయ సహకారాలతో నిర్వహిస్తున్న మత్స్యకార గ్రామాల క్రికెట్ పోటీలను ఎస్ఐ నరేష్, మత్స్యకార రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఆవుల వాసు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి క్రీడాకారుడు క్రీడను స్ఫూర్తిదాయకంగా తీసుకుని గెలుపు ఓటములు పక్కన పెట్టి స్నేహభావంతో ఆడాలన్నారు. మత్స్యకార గ్రామాలైన ఊటుకూరు, రామతీర్థం, రామచంద్రాపురం పంచాయతీలకు సంబంధించి ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుందన్నారు. అనంతరం నిర్వాహకులు వాసు మాట్లాడుతూ ఈ పోటీలలో 10 జట్లు పాల్గొనడం జరుగుతుందని, పోటీలలో గెలుపొందిన వారికి మొదటి బహుమతి 40,000, రెండో బహుమతి 30,000, మూడో బహుమతి 20,000 ప్రోత్సాహక బహుమతులు అందించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమానికి అన్ని విధాలుగా సహకరిస్తున్న కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
పంచాయతీ పరిధిలో ఆవుల వాసు నేతృత్వం మరియు మండల ఉపాధ్యక్షుడు రవీంద్ర, అదేవిధంగా మన దాసరి ప్రసాద్ అడ్వకేట్ గారు, అదేవిధంగా మన మత్స్యకార సోదరులందరికీ కూడా నమస్కారం. ఇక్కడ వచ్చిన పిల్లలందరూ కూడా చాలా జాగ్రత్తగా ఆడుకోవాలి. ఎందుకంటే ఇదంతా కూడా స్పోర్టివ్ స్పిరిట్గా తీసుకోవాలి. ఇప్పుడు ఊటుకూరు పంచాయతీ, రామచంద్రాపురం, రామతీర్థం పంచాయతీ, ఈ మూడు పంచాయతీలు సంబంధించిన ఆటగాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. అందరూ కూడా స్పోర్టింగ్ స్పిరిట్గా తీసుకోవాలి. గెలుపోవటం అనేది సహజం. ఏదైనా చిన్న చిన్న ఏదైనా వచ్చినా కానీ గొడవలు పడకుండా పెద్దలు అందరూ కూడా పరిష్కరించాలి. ఇదంతా స్పోర్టివ్ స్పిరిట్గా తీసుకోవాలి. అందరూ కూడా జాగ్రత్తగా స్పోర్టివ్ స్పిరిట్గా తీసుకొని ఆడుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ, పెద్దలకి, ఇక్కడికి వచ్చిన స్పోర్ట్స్ పర్సన్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి విడవలూరు ఎస్ఐ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తున్నటువంటి మిత్రుడు వాసుకి, అదేవిధంగా రవీంద్ర గారికి, ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకార పెద్దలకు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసి క్రికెట్ ఆడటానికి సిద్ధంగా ఉన్నటువంటి యువకులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. సహజంగా క్రీడలంటే మనందరికీ తెలుసు, ఒక క్రీడా స్ఫూర్తితో గెలుపోటములు ఎవరు అయినప్పటికీ కూడా స్నేహభావంతో ముందుకు పోవాల. ఎందుకంటే గ్రామాల్లో ఇటువంటి సందర్భాలలో, పండగ సందర్భాలలో ఈ క్రీడలు పెట్టేదే ఒకరొకరు అర్థం చేసుకోవటానికి, ఈ క్రీడల ద్వారా మన యొక్క పరిచయము, అదేవిధంగా అందరూ ఒక సమన్వయం రావటానికి కోసం ఇటువంటి క్రీడలు మనం పెడతా ఉంటాం. అదే ఈరోజు శరీర దారిద్ర్యం కోసం, అదేవిధంగా మానసిక ఉల్లాసం కోసం కూడా క్రీడలు బాగా పనిచేస్తాయి. ఈ యొక్క గ్రామంలో 10 టీములు ఇక్కడ పార్టిసిపేట్ చేసి ఆడుతున్నాయి కాబట్టి మీరందరూ మంచి సద్భావంతో ఆటలాడి క్రీడా స్ఫూర్తిని నింపి ఈ యొక్క పెట్టినటువంటి పెద్దలందరికీ కూడా మంచి పేరు తీసుకువచ్చి మంచి క్రీడా స్ఫూర్తితో ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆవుల వాసుకి ఈ కార్యక్రమానికి నన్ను నెల్లూరులో యాక్చువల్గా నాకు ఈరోజు కలెక్టర్ ద్వారా ఫౌండేషన్ అవార్డు ఉన్నప్పుడు కూడా ఖచ్చితంగా వాసు రమ్మని చెప్పటము, అదే మిత్రుడు కూడా వస్తున్నాను అనమాట. ఈ యొక్క కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించినందుకు.
ఈరోజు ఈ క్రికెట్ టోర్నమెంట్కి మన సంక్రాంతికి సంబంధించి క్రికెట్ టోర్నమెంట్కి మన ఎమ్మెల్యే గారు, మన ఎంపీ గారు అడగంగానే ఈ క్రికెట్ టోర్నమెంట్కి వేసుకోమని ముందుగానే వాళ్ళు హామీ చెప్పారండి. అట్లాగే ఈ క్రికెట్ టోర్నమెంట్కి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన ఎస్ఐ గారు నరేష్ గారికి, అట్లాగే మా సోదరుల భావంగా ఉన్నటువంటి ప్రసాదన్న గారికి మరి కృతజ్ఞతలు చెబుతున్నామండి. ఈరోజు ఈ క్రికెట్ టోర్నమెంట్ అనేది ప్రతి సంవత్సరం ఇట్లాగే జరుపుకోవాలండి. పండగ పండగ వాతావరణం వచ్చినందువలన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు పిల్లకాయలని క్రీడా స్ఫూర్తితో ముందుకు నడపాలని ఇలాంటి క్రికెట్ టోర్నమెంటు ఇక్కడ జరపడం జరిగిందండి. అట్లాగే పిల్లలకు ఇట్లాగే అంటే ఇలాగ క్రికెట్ టోర్నమెంట్కి వచ్చిన ముందుగా స్పాన్సర్కి ఒకసారి ధన్యవాదాలు చెప్పుకుంటున్నామండి. అట్లాగే అంపైర్లు మేము అడగంగానే అంపైర్లు కూడా అందరూ దీన్ని సహకరిస్తారని చెప్పి వాళ్ళు కూడా ముందుకు వచ్చారంటే వాళ్ళు ఆల్మోస్ట్ ముందు నుంచి వాళ్ళు ఆడేవాళ్ళండి. మేము చెప్పంగానే ఈరోజు ఈ క్రికెట్ టోర్నమెంట్ జరుగుతుందంటే ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు ఎంత మనకి ప్రోత్సహిస్తున్నారో అట్లాగే స్పాన్సర్లు కూడా మళ్ళీ ప్రత్యేకంగా చెప్పుకుంటున్నామండి. అట్లాగే కనుక ఎంపైర్లు కూడా మేము చెప్పంగానే వచ్చారు. ప్రతి ఒక్కరు కూడా దీన్ని అందరూ కలిసికట్టుగా ఈ టోర్నమెంట్ జరుపుకోవాలని మరీ కోరుకుంటున్నాం.